Hello hi everyone, welcome to Sunrise Academy Hyderabad. నేను మీ Nani Yadav, mathematics faculty. I'm Sunrise Institute director. So చాలా మంది కూడా నిరుద్యోగుల్లో సెంట్రల్ జాబ్కి ఎలా ప్రిపేర్ అవ్వాలి, అసలు సెంట్రల్ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, మరి సెంట్రల్ నోటిఫికేషన్లో మనకు ఇంటర్వ్యూ ఉంటుంది అనుకుంటున్నారు. ఎలాంటి ఇంటర్వ్యూ లేకుండా మరి ఓన్లీ ఎగ్జామ్లో ఎవరికైతే మెరిట్ మార్క్స్ ఉంటాయో వారికే ఉద్యోగం ఇవ్వడం జరుగుతుంది. దాదాపుగా వేకెన్సీస్, నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ ఉన్నాయి. సో వేకెన్సీస్, ఏజ్ లిమిట్ కూడా ఉంటుంది. ఏజ్ లిమిట్, నెక్స్ట్ అర్హత, నెక్స్ట్ ఎగ్జామ్ ఎలిజిబుల్. సో మరి ఎప్పుడు అప్లికేషన్ డేటు సార్, ఎప్పుడు సార్ ఈ యొక్క ఈ యొక్క అప్లికేషన్ డేట్ ఎప్పుడు ఎండ్ అవుతుంది సార్, అసలు ఆన్లైన్ ఎగ్జామా ఆఫ్లైన్ ఎగ్జామా అనే దాని గురించి క్లియర్గా నేను మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను మిత్రులారా. సో మీరు మొదటిసారిగా మన Sunrise Academy YouTube channel చూసినట్టయితే ఒకసారి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీరు ఎలాంటి నష్టం అయితే ఉండదు. నెక్స్ట్ మీరు మీ మిత్రులకి షేర్ చేస్తే వారి యొక్క భవిష్యత్తులో కూడా చాలా ఉపయోగపడుతుంది. మరి మీకు అవసరం లేకున్నా మీ మిత్రులకైనా కూడా సో ఈ యొక్క విషయాన్ని తెలియపరిచే ప్రయత్నం అయితే చేయండి. వన్ మినిట్ సమయం లేదండి, ఒక థర్టీ సెకండ్లో మీరు సెండ్ చేయొచ్చు. సో మిత్రులారా, సో రైట్, మరి కంటెంట్లోకి వచ్చినట్టయితే మరి కంటెంట్లో చూసినట్టయితే చూద్దాం మిత్రులారా. ఇక్కడ మనం మనము పర్ఫెక్ట్ గా చూసేది సెంట్రల్ టీచర్ నోటిఫికేషన్ విడుదల. మరి ఈ యొక్క సెంట్రల్ టీచర్ నోటిఫికేషన్ విడుదలలో ఖాళీలు, ఏజ్ లిమిట్, మరి శాలరీస్. మనం అందరం కూడా జీవితంలో వారి బతికేదాన్ని దేనికోసం అంటే మరి డబ్బులే కాండి. సమాజంలో దేనికి విలువ ఎక్కువ ఉందంటే డబ్బులకే విలువ ఉంది. మరి శాలరీ కూడా మన తెలుగు స్టేట్ కంటే మరి లెవెల్ సిక్స్ శాలరీ అంటే చాలా ఎక్కువగా ఉంటుంది. మరి ఆ శాలరీ విషయం కూడా మీకు క్లియర్ గా నేను చెప్పడం జరుగుతుంది మిత్రులారా. సో పూర్తి ఇన్ఫర్మేషన్, కంప్లీట్ గా ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను మిత్రులారా. So right, first one, so notification అనేది మీకు క్లియర్ గా ఇక్కడ government of N C T of Delhi sir, ఇది ఢిల్లీలో ఉంటుంది సార్. మరి పోస్టింగ్ కూడా ఢిల్లీలోనే ఉంటుంది, పోస్టింగ్ కూడా ఢిల్లీలోనే చేయాలి, ఎగ్జామ్ కూడా ఢిల్లీలోనే రాయాలి, మరి పోస్ట్ వచ్చిన తర్వాత కూడా ఢిల్లీలోనే మరి మరి టీ స్కూల్లో పనిచేయాలి. ఇది మాత్రం తప్పకుండా మీరు మర్చిపోకుండా జ్ఞాపక శక్తి ఉంచుకోవాల్సిన మొదటి పాయింట్. మరి ఈ పాయింట్ అంటే మనకు మరి చాలా మంది ఢిల్లీలో ఎలా ఉంటాం సార్, ఎలా బతుకుతాం అంటే నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ అంటే number of friends, number of చాలా మంది కూడా మన తెలుగు వాళ్ళు పోయి ఢిల్లీలో సెట్ అయ్యి ఇల్లులు కొనుక్కొని చాలా మంది కూడా ఉండడం జరుగుతుంది మిత్రులారా. సో మీరు ఎవరు కూడా కన్ఫ్యూజ్ కానవసరం లేదు. సో ఖచ్చితంగా మీరు మాత్రం అప్లై చేయండి, నష్టం ఎలాంటి నష్టం అయితే ఉండదు. జాబ్ వస్తే మాత్రం పక్కా మీరు అక్కడికి వెళ్ళండి, మీరు మరి మీ పిల్లలు కూడా సో చాలా లబ్ధి పొందుతారు. ఎందుకంటే ఢిల్లీలో చదవడానికి, ఢిల్లీలో కల్చరు సో సూపర్ ఉంటుందండి. సో మీరు ఆలోచించుకోండి మిత్రులారా. సో ఒకసారి కంటెంట్లోకి మళ్ళీ ప్రయత్నం చేద్దాము.
మరి అప్లికేషన్ డేట్స్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది సార్ అంటే పదిహేడో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదున ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ అవుతుంది. మరి ఎప్పటి అంటే ఆ రోజు ట్వెల్వ్ ట్వెల్వ్ పిఎం నుండి స్టార్ట్ అవుతుంది మిత్రులారా. మరి క్లోజింగ్ డేట్ ఎప్పుడు సార్? ఇది అప్లై చేసే డేట్ అండి. మరి క్లోజింగ్ డేట్ ఎప్పుడు మాస్టర్ అంటే పదహారు పదో నెల రెండు వేల ఇరవై ఐదు అంటే ఇది క్లోజింగ్ డేట్ అండి. మరి ఈ యొక్క క్లోజింగ్ డేటు అంటే వన్ మంత్ వరకు దాదాపుగా వన్ మంత్ మనకు అప్లికేషన్స్ తీసుకోవడం జరుగుతుంది. మరి ఎవరైనా ఆల్ ఓవర్ ఒక ఇండియా క్యాండిడేట్, ఇండియాలో చదువుకున్న ఏ విద్యార్థి అయినా కూడా దీనికి ఎలిజిబుల్ అవుతాడండి. ఇండియాలో చదువుకుంటే సరిపోతుంది, ఏ రాష్ట్రంలో చదువుకున్నా పర్వాలేదు. మరి దీనికి క్వాలిఫికేషన్ ఏంటిది సార్ అంటే పక్కా సీటెట్, సీటెట్ అనేది మరి క్వాలిఫై కావాలి. అది పేపర్ వన్ మాత్రమే. పేపర్ వన్ పేపర్ వన్ అనేది సో మీరు ఖచ్చితంగా క్వాలిఫై కావాలి. ఎందుకంటే పోస్ట్ వచ్చేసి ప్రైమరీ ఏమన్నాడు, అసిస్టెంట్ అసిస్టెంట్ టీచర్ అండి. అసిస్టెంట్ టీచర్ ఆఫ్ ప్రైమరీ అంటే చిన్నబడి, మన దగ్గర మనం ఏమనుకుంటాము హెచ్జిటి అంటాము కదా. సో ఇక్కడ మరి అదే విధంగా ప్రైమరీ టీచర్ అండి. ఈ ప్రైమరీ టీచర్స్ కే ఉన్నది ఇక్కడ వేకెన్సీ. ఈ ప్రైమరీ టీచర్ నోటిఫికేషన్ అనేది చూడండి, సీటెట్ క్వాలిఫై కావాలి. అందుకే నేను తెలుగు రాష్ట్ర విద్యార్థులు చెప్తున్నాను, మన పక్కనే ఉన్న ఆంధ్రప్రదేశ్, ఒకవేళ ఆంధ్రప్రదేశ్ విద్యార్థి తెలంగాణలో కూడా రాబోయే నోటిఫికేషన్ డిఎస్సిలో ఆంధ్రప్రదేశ్ లో మొన్న జరిగినప్పుడు పదహారు వేల పోస్టుల్లో వేకెన్సీస్ ఎక్కువగా ఉన్నాయి. మరి ఆంధ్రప్రదేశ్ అనే రాష్ట్రం వేరే కాబట్టి ఇప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కాదు కాబట్టి ఒకవేళ ఫ్యూచర్ లో నువ్వు ఆంధ్రప్రదేశ్ లో డిఎస్సి రాయాలన్నా, ఆంధ్రప్రదేశ్ విద్యార్థి తెలంగాణలో డిఎస్సి రాయాలన్నా కూడా మరి మనకు అప్పుడు ఏం అవసరం అవుతుందంటే సీటెట్ యూజ్ అవుతుంది మిత్రులారా. కాబట్టి సీటెట్ అనేది మనకు రెండు వేల ఇరవై ఐదు అప్కమింగ్ రాబోతుందండి. అతి త్వరలోనే సీటెట్ నోటిఫికేషన్ రాబోతుంది. ప్రతి సంవత్సరములో రెండు సార్ల సీటెట్ నోటిఫికేషన్ వస్తుంది మిత్రులారా. ఒకసారి అప్లై చేయండి, క్వాలిఫై అవ్వండి, ఖచ్చితంగా మీరు అవుతారు. తెలుగు స్టేట్లలో ఏ సిలబస్ అయితే చదువుతున్నా అదే సిలబస్. ఇంకొకటి కూడా గుర్తుపెట్టుకోండి, సీటెట్ లో కూడా లాంగ్వేజ్ ఎలా చూజ్ చేసుకోవాలో చెప్పాను. మన తెలుగు లాంగ్వేజ్ కూడా సీటెట్ పేపర్ వస్తుంది. థర్టీ మార్క్స్ అంటే తెలంగాణలో జరిగే, ఆంధ్రప్రదేశ్ లో జరిగే టెట్ ఎగ్జామ్ ఏ విధంగా అయితే అవుతుందో సేమ్ యాజ్ it is గా మరి సీటెట్ పేపర్ కూడా అదే విధంగా ఉంటుంది. సిలబస్ కూడా ఇంచుమించు ఎయిటీ పర్సెంట్ అదే సిలబస్ ఉంటుంది మిత్రులారా. కాబట్టి ఎవ్వరు కూడా మిస్ చేసుకోకండి. ఇప్పుడు రాబోయే సీటెట్ అప్లై చేసి ఎగ్జామ్ రాయండి మరి అతి త్వరలోనే, ఎందుకంటే అప్డేట్ అవుతుంది కాలంతో పాటుగా. మరి పాఠశాలలు కూడా మారుతున్నాయి. కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా కొన్ని పాఠశాలలు ఎన్విఎస్ ఎన్విఎస్ పాఠశాల కావచ్చు, కేవీఎస్ పాఠశాలలు కావచ్చు, చాలా పాఠశాలలు అనేవి కొత్త పాఠశాలలు మరి మన దగ్గర ఓపెన్ అవుతున్నాయి. కాబట్టి అప్పుడు అందులో రిక్రూట్మెంట్ కావాలంటే ఖచ్చితంగా మనకు సీటెట్ నోటిఫికేషన్ సీటెట్ అడుగుతారు. కాబట్టి ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అంశం తెలుగు రాష్ట్ర విద్యార్థులకు. పేపర్ అనేది మన తెలుగులో ఎలా వస్తుందో అదే విధంగా ఉంటుందండి. సో దాని మీద కూడా నేను మరొక వీడియో చేయడానికి నోటిఫికేషన్ వచ్చినప్పుడు మరి దాని మీద కూడా ఒక వీడియో చేస్తాను సీటెట్ మీద, తప్పకుండా మీరు చూడండి. ఫస్ట్ మళ్ళీ ఒకసారి మర్చిపోకుండా వినండి. అప్లికేషన్ డేట్ ఎప్పుడండి? పదిహేడు తొమ్మిది ఈ నెల, అంటే సెప్టెంబర్ నెలలో పదిహేడో తారీఖు నుండి అప్లికేషన్ స్టార్ట్ అవుతాయి. ఎప్పటి వరకు సార్? మరి సెప్టెంబర్ తర్వాత వచ్చేది ఏంటిది మాస్టర్ అంటే అక్టోబర్. అక్టోబర్ పదహారో తారీఖు వరకు మనకు అప్లికేషన్స్ తీసుకుండబడుతుంది. మరి ఎట్లా తీసుకోవాలి సార్ అంటే ఆన్లైన్ లోనే తీసుకోవాలి. సో ఫీజు వివరాల గురించి కూడా మరొకసారి చూద్దాం ఇక్కడ మిత్రులారా. చూడండి, ఇక్కడ మళ్ళీ మళ్ళీ కూడా చెప్పాను. సో అప్లికేషన్ స్టార్ట్ ఎప్పుడు? పదిహేడవ తారీఖు ఈ నెల. అప్లికేషన్ డేట్ లాస్ట్ ఎప్పుడు? పదహారు అక్టోబర్ వరకు. స్టిల్ అంటే night eleven night eleven fifty nine minutes వరకు వెయిట్ చేసి ఉండొచ్చు, అప్పటి వరకు ఉంటుంది. సో ఇది మరి ఓన్లీ నేను చెప్తున్నా మిత్రులారా, ఎవరైనా కూడా గుర్తుపెట్టుకోండి, ఓన్లీ సెలక్షన్ ప్రాసెస్ ఏంటంటే ఎగ్జామ్ లో ఎవరికైతే ఎక్కువ మార్కులు వస్తాయో వారికే ఉద్యోగం. అంటే ఇక్కడ ఇంటర్వ్యూ ఉండదు, ఎందుకంటే ఎన్విఎస్ కేవీఎస్ లో ఇంటర్వ్యూ ఉంటుంది. చాలా మంది కూడా సెంట్రల్ జాబులలో ఇంటర్వ్యూస్ ఉంటాయనుకుంటున్నారు. ఈ నోటిఫికేషన్ లో ఎలాంటి ఇంటర్వ్యూ లేదు, ఓన్లీ ఎగ్జామ్ ప్రాసెస్. ఫైనల్ గా నువ్వు ఎగ్జామ్ రాసిన తర్వాత ఎగ్జామ్ లో నీకు మంచి మార్కులు వస్తే నీ ర్యాంకు మొదటి స్థానంలో, నీ ర్యాంకు ఆ స్థానంలో ఉన్నట్లయితే ఖచ్చితంగా నీకు ఉద్యోగం ఉంటుంది. దానికి రిజర్వేషన్ ప్రకారంగా కూడా ఇచ్చారు. మొత్తం పోస్టులు ఎన్ని మాస్టర్ వన్ అంటే పదకొండు వందల ఎనభై ఎనభై పదకొండు వందల ఎనభై పోస్టులు టోటల్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. పదకొండు వందల ఎనభై పోస్టులు టోటల్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. సో ఇక్కడ మీరు ప్రతిదీ కూడా గుర్తుపెట్టుకోండి. సో ప్రతి ఒక్కటి కూడా గుర్తుపెట్టుకోవడానికి ట్రై చేయండి. ఓపెన్ ఓపెన్ ఎన్ని పోస్టులు ఉన్నాయి మాస్టర్ అంటే నాలుగు వందల ముప్పై నాలుగు పోస్టులు ఓపెన్ పోస్టులు ఉన్నాయి. అంటే మనకు ఓపెన్ లో అందరు ఉంటారు కాబట్టి మరి మామూలు పోస్టులు కావండి. కాకపోతే మీరు అందరూ ఏమనుకుంటారంటే సెంట్రల్ కదా, అన్ని రాష్ట్రాల వాళ్ళు ఉంటారు, కానీ ఎలా భయపడని అవసరం లేదు మిత్రులారా. ఓబీసీ వారికి, ఎస్సీ వారికి, ఎస్టీ వారికి, ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో కూడా వన్ ట్వంటీ ఎయిట్ పోస్టులు ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్ ఈడబ్ల్యూఎస్ లో కూడా కేటగిరీలో స్పెషల్ కేటగిరీలో వన్ ట్వంటీ ఎయిట్ పోస్టులు ఉండడం జరుగుతుంది మిత్రులారా. సో ఇది మాత్రం మర్చిపోకుండా మీరందరూ కూడా ఒకటికి రెండు సార్లు ఈ వీడియో డిస్క్రిప్షన్ లో ఈ పీడిఎఫ్ ఫైల్ మొత్తము డీటెయిల్స్ గా నేను ఈ వీడియో డిస్క్రిప్షన్ లో ఉంది, మరియు మన వాట్సాప్ ఛానల్లో, మరియు మన అదే విధంగా టెలిగ్రామ్ ఛానల్లో కూడా, సో ఆ మూడిట్లో కూడా మనము ఇది అప్లోడ్ చేయడం జరుగుతుంది మిత్రులారా. సో ఒకసారి చూసుకోండి, ఓపెన్ చేసి కూడా ప్రతి ఒక్కటి కూడా చూసుకోండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి చూడండి, ఇక్కడ ప్రతిదీ కూడా మనం each and every point. So ఖచ్చితంగా మీరు సబ్మిట్ చేసేటప్పుడు కూడా ఎప్పటి వరకు చేయాలి? పదహారు పదో తారీఖు పదో నెల పదహారో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదు వరకు నైట్ ట్వెల్వ్ పిఎం వరకు మీరు అప్లై చేసుకోవచ్చు మిత్రులారా. సో కాదు, నేను చెప్తున్నాను కదా, ముందుగానే చేయండి, ఎందుకంటే అదే రోజు చేస్తే మనకు ఎర్రర్స్ వస్తుంది. సో మరి అదే విధంగా సిస్టమ్స్ మరి సాఫ్ట్వేర్ లో ఏమన్నా ప్రాబ్లమ్స్ వల్ల కూడా ఇబ్బంది పడతారు. కాబట్టి ముందుగానే అంటే పదిహేడో తారీఖు స్టార్ట్ అయితే ఈ month next month October first second third Dasara వెళ్ళంగానే మీరు చేసే ప్రయత్నం చేయండి మిత్రులారా. ప్రతి ఒక్కరు కూడా అప్లై చేయండి, ఎగ్జామ్ రాయండి. ఎగ్జామ్ కూడా మరి ఢిల్లీలో మాత్రమే ఉంటుందండి, ఢిల్లీలోనే ఎగ్జామ్ రాయాలి మీరు మాత్రం, ఢిల్లీలో ఎగ్జామ్ రాయాలి. మరి ఢిల్లీలోనే పోస్టింగ్ ఉంటుంది, వేరే రాష్ట్రాలలో ఉండదు. ఢిల్లీలోనే పోస్టింగ్, ఢిల్లీలోనే ఎగ్జామ్ ఉంటుంది. ఎవరికైతే ఎక్కువ మార్కులు వచ్చాయో వారే విజేతలు అవుతారు. గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మరి ఒకటి చూద్దాం. ఇక్కడ మరి మనము ఇవన్నీ కూడా మనకు వేకెన్సీస్ అంటే ఓ ఓపెన్ కేటగిరీ ఎంత, ఓబీసీ ఎన్ని ఉన్నాయి, ఎస్సీ ఎన్ని, ఎస్సీ వారికి, ఎస్టీ వారికి, ఎస్సీ వారికి వన్ ఫిఫ్టీ త్రీ ఉన్నాయండి, ఎస్టీ సిక్స్టీ టూ ఉన్నాయి, E W S one twenty eight. So ఈ విధంగా మొత్తం టోటల్ గా పోస్టులు ఇవ్వడం జరిగింది మిత్రులారా. సో ఇవన్నీ కూడా మనము గుర్తుపెట్టుకోండి. Assistant teacher primary, assistant teacher primary పోస్టులు మొత్తము మనకు థౌజండ్ ఫిఫ్టీ ఫైవ్ పోస్టులు ఉన్నాయి. ప్రతి ఒక్కటి కూడా మీరు గుర్తుంచుకునే ప్రయత్నం అయితే చేయండి, ఒకటికి రెండు సార్లు చూసుకోండి మిత్రులారా. సో రైట్, మరి ఎక్స్పీరియన్స్ ఏమీ అవసరం లేదు, ఎక్స్పీరియన్స్ ఏమీ అవసరం లేదు. జస్ట్ నువ్వు ctet క్వాలిఫై అయిపోతే చాలు. డిఈడి చేసి ctet క్వాలిఫై అయిపోతే నువ్వు అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకున్న ఎగ్జామ్ రాసుకోవచ్చు. ఎగ్జామ్ లో నీకు మంచి మార్క్స్ వస్తే నీకు ఉద్యోగం ఇస్తారు. మరి ఉద్యోగం వచ్చిన తర్వాత మనం వెమ్మటే చూసుకునేది ఏంటిది మాస్టర్ అంటే మన శాలరీ గురించి. మరి మన శాలరీ ఎంత అవుతుంది సార్ అంటే బేసిక్ గా థర్టీ ఫైవ్ ఇచ్చాడండి. దాదాపుగా ఇది మీకు సిక్స్టీ థౌజండ్ దాకా వచ్చింది. అంటే sixty five to sixty thousand దాకా ఫస్ట్ మంత్ శాలరీ వచ్చేటట్టు ఉంటదండి. సో ఇది మీరు గుర్తుపెట్టుకోవాల్సిన శాలరీ సిక్స్ అంటే పే లెవెల్ ఎంత ఇచ్చాడు మాస్టర్ అంటే సిక్స్త్ లెవెల్ ఇచ్చాడు. సో ఇది మీరు బాగా గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. మంచి శాలరీ అండి, మంచి శాలరీ. నెక్స్ట్ అదే విధంగా ఏజ్ లిమిట్ అనేది ఇక్కడ మనకు సో థర్టీ ఇచ్చాడండి. థర్టీ ఏజ్ ఉండాలి ఓబీసీ వారికి. మరి ఏజ్ రిలాక్సేషన్ ఓబీసీ వారికి ఓబీసీ వారికి plus three, so S C S T so ఆ విధంగా వారికి ప్లస్ ఫైవ్ ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరుగుతుంది మిత్రులారా. సో ఇవి గుర్తుపెట్టుకోండి. సో పూర్తి ఇన్ఫర్మేషను, సో మనకు ఎగ్జామ్ ప్యాటర్న్ గురించి, ఎగ్జామ్ లో సిలబస్ ఏముంటుంది, మరి కొన్ని క్లాసులు కూడా మన యూట్యూబ్ ఛానల్లో చెప్పే ప్రయత్నం చేస్తాను. సో మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి మిత్రులారా. సో మోర్ డీటెయిల్స్ మన తెలుగు రెండు రాష్ట్రాలలో ఎక్కడా లేని విధంగా మీకు క్లియర్ కట్గా చెప్పే ఏకైక యూట్యూబ్ ఛానల్ అంటే అది మన Sunrise Academy Hyd మిత్రులారా. సో ఈ విషయాన్ని మీ మిత్రులందరికీ కూడా తెలియపరచండి. So thank you, thank you, all the best.